Telangana చరిత్రలోనే విషాదకర రీతిలో పాశమైలారం పారిశ్రామిక ఘటన ఉలిక్కిపడేలా చేసింది. hyderabad శివారు సంగారెడ్డి జిల్లా పటాన్చెరు మండలం పాశమైలారం sigachi industries లిమిటెడ్ పరిశ్రమలో సంభవించిన ప్రమాదంలో మృతుల సంఖ్య ముప్పై ఏడుకు చేరింది. అందులో పది మృతదేహాలను రెవెన్యూ సిబ్బంది గుర్తించింది. కొన్ని మృతదేహాలు పూర్తిగా కాలిపోయి గుర్తుపట్టలేని విధంగా ఉండటంతో గుర్తించడం కష్టంగా ఉందని చెబుతున్నారు. డిఎన్ఏ శాంపిల్స్ తీసుకున్న తర్వాత రిజల్ట్స్ రావడానికి నలభై ఎనిమిది గంటల సమయం పడుతుందంటున్నారు వైద్యులు. డిఎన్ఏ రిజల్ట్స్ వచ్చిన తర్వాత మృతదేహాలను కుటుంబ సభ్యులకు అప్పగించే అవకాశం ఉంది. మరో పదకొండు మంది పరిస్థితి విషమంగా ఉంది. ముప్పై నాలుగు మందికి గాయాలు కాగా మరో ఐదుగురు ఆచూకీ లభించడం లేదు. ఇక గుర్తించిన మృతదేహాలలో మంచిర్యాలకు చెందిన నాగేశ్వరరావు, కడపకు చెందిన నిఖిల్ కుమార్ రెడ్డి, తూర్పుగోదావరి జిల్లాకు చెందిన పొలిశెట్టి ప్రసన్న, చిత్తూరుకి చెందిన మహేష్ సుందర్, కడపకు చెందిన శ్రీరమ్య ఉన్నారు. ఇక శిథిలాల కింద మరికొందరు చిక్కుకున్నారని, మృతుల సంఖ్య మరింత పెరుగుతుందని అధికారులు చెబుతున్నారు. రియాక్టర్ పేలినప్పుడు ఏకంగా ఏడు వందల నుంచి ఎనిమిది వందల డిగ్రీల ఉష్ణోగ్రత ఉందని అధికారులు అంచనా వేస్తున్నారు. దీంతో అక్కడ పనిచేస్తున్న వారిలో ఐదుగురు సజీవ దహనం కావడం మరింత బాధాకరం. ప్రమాద తీవ్రతకు పరిశ్రమ భవనంలో పద్నాలుగు అంగుళాల మందంతో ఉన్న ప్లింత్ భీములు సైతం విరిగి కుప్పకూలిపోవడంతో నష్ట తీవ్రత అనూహ్యంగా పెరిగింది. పరిశ్రమ vice president Elangovan quality control విభాగం నుంచి కిందికి దిగుతున్న సమయంలోనే పేలుడు సంభవించింది. ఆ తీవ్రతకు ఆయన మృతదేహం యాభై మీటర్ల దూరం వరకు ఎగిరి పడిందంటే పరిస్థితి తీవ్రతను ఊహించుకోవచ్చు. ఎన్డీఆర్ఎఫ్, అగ్నిమాపక సిబ్బంది హైడ్రా యుద్ధ ప్రాతిపదికన సహాయక చర్యలు చేపట్టగా పదకొండు ఫైర్ ఇంజన్లు మంటలను అదుపు చేశాయి.